నా పేరు Nukam John, CEO, Rajam Infra Consulting Private Limited company under Janata News app and Jigiri app. Location Hitech City, Gachibowli, Telangana. Contact number 9177522036. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలనే కాన్సెప్ట్ తోటి ఈ కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. నేను ఎంతమందికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేయగలుగుతా? నేను ఒక పల్లెటూరు నుంచి హైదరాబాద్కి వచ్చి, సింగపూర్ పోయి, మళ్ళీ హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్లో ఇప్పుడు ఉంటున్నాను. నా జర్నీలో నేను చాలా కష్టపడ్డా. నేను ఇంతలా ఎదగడం కారణం రతన్ టాటా సార్ ఆలోచనలు. మనం అనుకుంటే చాలు, ఏదైనా సాధిస్తాం. ఒక మాటకు రెండు అర్థాలు, ఒక మంచి చెడు. మనం స్వీకరించేది మంచిని స్వీకరించాలి. నేను చేసే పని ఇష్టంగా భావించి ముందుకు సాగుతున్నా. మేడ్ ఇన్ ఇండియా యాప్స్ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి అవసరం పడేలా డిజైన్ చేయడం జరిగింది. 100% అవసరం పడుతుంది. ఒక్కసారి Janata news app ఎలా ఉందో చూద్దాము. చూసిన తర్వాత మీరే నమ్ముతారు.
Janata news app ఇప్పుడు అందరికి చేరువలో. ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. దీనికోసం మీరు గూగుల్ ప్లేస్టోర్కి వెళ్ళి Janata news app అని సెర్చ్ చేయండి. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని నిజమైన వార్తలు, విశేషాలు పొందండి. ఈ యాప్ ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. సింపుల్గా మెయిల్తో లాగిన్ చేసిన వెంటనే యాప్లోకి ఎంటర్ అవుతారు.
లాగిన్ విత్ గూగుల్ ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు లాగిన్ కావచ్చు. మీ మెయిల్ ఐడి అడుగుతుంది, దాన్ని క్లిక్ చేసి లాగిన్ అవుతారు. అక్కడ మీకు డాటా ఉంటుంది. డాటా ఫిల్అప్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా హోమ్ స్క్రీన్ కనపడుతుంది. హోమ్ స్క్రీన్ వచ్చేసి ఇక్కడ కనబడుతుంది కదా, ఈ వీడియోస్ కనబడుతుంది. ఈ వీడియో స్క్రోల్ చేసినాం అనుకోండి, ఈ వీడియోస్ ఇలా స్క్రోల్ చేసుకోవచ్చు. ఇంకా మోర్ వ్యూస్ చూడాలనుకుంటే మనకు ఈ రెడ్ లైన్ ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే ఈ పేజ్ వస్తుంది. ఈ పేజ్ వచ్చినాక మనకు ఆల్ న్యూస్ కూడా మనం ఇట్లా స్క్రోల్ చేసుకొని చూడొచ్చు మనకు. ఇంకా ఇవి ఈ వార్తను ఫిల్టర్ చేసుకోవాలనుకుంటే ఈ జనరల్, ఈ పాలిటిక్స్, ఇక ఫోర్స్, ఇట్లా ఇవి సైడ్ స్క్రోలింగ్ ఉంటుంది. ఇది క్లిక్ చేస్తే ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇక పైన కనపడుతున్న వీడియోస్ ఉన్నాయి కదా, విఆర్ అని క్లిక్ చేస్తే మనకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇవి ఇక్కడ స్క్రోల్ చేసుకొని చూసుకోవచ్చు. ఈ రెడ్ సింబల్ ఉంది కదా, ఇక్కడ ఏదైనా సరే టచ్ చేస్తే డిస్ప్లే అయ్యి న్యూస్ ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఆ వీడియో ప్లే అవుతుంది మీకు. ఇక్కడ టాప్ ఛానల్స్ ఉన్నాయి కదా, ఈ టాప్ ఛానల్స్ మీరు క్లిక్ చేస్తే కూడా మీకు వీడియోస్ కూడా సేమ్ లైక్ that YouTube videos లేక మీకు డిస్ప్లే అవుతుంది. విఆర్ని క్లిక్ చేస్తే ఇలా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ నుంచి మీరు ఏ ఛానల్ కూడా క్లిక్ చేసినా కానీ ఆ వీడియోస్ డిస్ప్లే అవుతుంది.
అండ్ మనకు పోల్ సర్వే ఉంది, జాబ్ ఉన్నాయి. పోల్ సర్వే అంటే ఏంటిదంటే, ఎగ్జాంపుల్ ఇక్కడ రెండు ఉన్నాయి. ఏ ప్రభుత్వం పరిపాలన బాగుంది అని ఇవి క్లిక్ చేసాం అనుకోండి, మీకు డిస్ప్లే అవుతుంది. One by one by click అంటే డిస్ప్లే అయిన తర్వాత ఎవరికి ఓటు వేయాలో అక్కడ మీరు జస్ట్ ఇట్లా సైడ్ బార్ బటన్ ఉంటుంది. ఇట్లా సైడ్ జరిపిన అనుకో ఓటు పడుతుంది అనమాట. అలాగే వన్ బై వన్ బై చూసుకోవచ్చు. జాబ్ చూద్దాం. Jobs ఈ విధంగా ఉంటాయి. మనం వి అని క్లిక్ చేసినాక మనం ఇక్కడ నుంచి అప్లోడ్ చేసుకోవచ్చు. మీ రిజ్యూమ్ కానీ మీ డేటా కానీ ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు. మ్యాట్రిమోని ఉంది, మీ మ్యాట్రిమోని ఫిల్అప్ చేసుకోవచ్చు. కమింగ్ జోన్ ఉంది. ఇక బ్లడ్ డొనేషన్ ఉంది, బ్లడ్ ఇవ్వచ్చు, తీసుకోవచ్చు, అది కూడా ఫ్రీ. టోటల్గా వచ్చేసి మనకు టోటల్ ఫ్రీ అనమాట. మీకు ఇంకేమన్నా మీ ప్రొఫైల్ని ఎడిట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా ఎడిట్.